పొత్తులో భాగంగా రేపు జరగబోయే ఉమ్మడి భారీ బహిరంగ సభకు జెండా అనే పేరు కార్యక్రమంతో ఈ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు. రాబోయే రోజుల్లో tdp janasena జెండా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఎగరేయాలనేది దీని ఉద్దేశం అని కూడా నిన్న నాయకులు కూడా మాట్లాడి చెప్పారు. సో మొత్తానికి ఒకసారి చూసుకుంటే సభా ప్రాంగణానికి వచ్చే దారులన్నీ కూడా తోరణాలు, స్వాగత తోరణాలు, ఫ్లెక్సీలు, కటౌట్లతో కూడా అంగరంగ సుందరంగా కూడా వీళ్ళు మొత్తం తాడేపల్లి నుంచి పత్తిపాడుకు సంబంధించి ఏలూరు హైవే మీద మొత్తం కూడా వెళ్ళే దారిలో ఆ ఫ్లెక్సీలు, స్వాగత తోరణాలతో కూడా అంగరంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఒకసారి మనం కూడా విజువల్స్ లో చూసుకుంటే మాత్రం ఒక దిక్కు ఒకటే ఫ్రేమ్ లో అటు టీడీపీ అధినేత, అట్లాగే జనసేనకు సంబంధించిన అధినేత, అలాగే ఇక్కడ నుంచి ఎవరైతే ఫ్లెక్సీల స్పాన్సర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా వేసించుకుంటూ కూడా ఇరు పార్టీలకు సంబంధించిన నేతలు ఒకటే ఫ్లెక్సీలో ఉండటం కూడా ఇది ఫస్ట్ సారి కాబోతుంది. సో ఎక్కడ చూసుకున్నా సరే ఆ రోడ్డు వెంబడి మొత్తం కూడా సభా ప్రాంగణానికి దగ్గర దాకా కూడా ఆ ఫ్లెక్సీలు తోరణాలతో కూడా స్వాగత తోరణాలు మొత్తం ఆ పసుపు మయంగా, అలాగే జనసేనకు సంబంధించిన రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో కూడా ఏదైతే సింబాలిక్గా జనసేనకు టీడీపీకి సంబంధించిన జనసేనకు సింబల్గా కూడా రెండు ఇరు పార్టీలకు సంబంధించి కలర్స్ తోటి కలర్ఫుల్గా సంసిద్ధమైంది. సో రేపు జరగబోయే సర్వం సంసిద్ధం సభకు మాత్రం ఇక్కడ ఆ తోరణాలతో ఇరు పార్టీలకు సంబంధించిన నాయకులకు అలాగే కార్యకర్తలకు సంబంధించి అందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలికేందుకు కూడా ఏర్పాట్లు అయితే పూర్తయ్యాయి. రేపు మధ్యాహ్నం 3 గంటల తర్వాత జరగబోయే ఈ సభకు కమ్సే కమ్ 5 లక్షల నుంచి 7 లక్షల మంది హాజరవుతున్న ఒక అభిప్రాయం అయితే ఉంది. సో చూడాలి, రేపు స్వాగత తోరణాలతో ఫ్లెక్సీలు ఒకవైపు, ఆ జెండాలతో కూడా అంగరంగ సుందరంగా మాత్రం ఇక్కడ ముస్తాబ్ చేసిరు. tdp janasena జెండా సభకు సంబంధించి పూర్తి ఏర్పాట్లు కంప్లీట్ అయినట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు భారీ కటౌట్లతో కూడా భారీ కటౌట్ ఇరు పార్టీలకు సంబంధించిన భారీ కటౌట్లు కూడా ఏర్పాటు చేశాడు. ఒకటే ఫ్రేమ్ లో కూడా ఒక దిక్కు ఆ జనసేనకు సంబంధించి, ఇంకో దిక్కు బాబుకు సంబంధించి కూడా కటౌట్లు ఏర్పాటు చేశారు. ఒకసారి మనం సభ ప్రాంగణాన్ని చూసుకుంటే సభ ప్రాంగణాన్ని మొత్తాన్ని కూడా ఎల్ఈడి స్క్రీన్లతో మినిమం ఎల్ఈడి స్క్రీన్లతో ఎప్పుడైతే వీళ్ళకి సంబంధించిన బాబు సూపర్ 6 అలాగే జనసేనకు సంబంధించిన 5 అంశాలను తెరపైన చూపెట్టడానికి అశాశ జనవాహినికి అక్కడి నుంచి చూపెట్టడానికి కూడా ఎల్ఈడి స్క్రీన్లను అలాగే భారీ బారికేట్లను కూడా ఉపయోగించారు. ఇక్కడ ఈ సభ ప్రాంగణంలో దాదాపు 6 లక్షల మందికి సెట్టింగ్ కెపాసిటీ ఏర్పాటు చేసినట్టు కూడా నేతలు అయితే చెప్పారు. ఇరు పార్టీల నేతలు అయితే నిన్న చెప్పారు. సో 6 లక్షల మంది కూర్చుండే విధంగా ఎక్కడికక్కడ బారికేట్లను ఉపయోగించి ఎక్కడికక్కడ బ్లాకులు కూడా విడగొట్టి, అంటే మినిమం 52 బ్లాకులుగా కూడా ఇక్కడ విడగొట్టి ఎక్కడికక్కడ మహిళలు ఆ ముందు వరుసలో మనం విజువల్స్లో చూస్తున్నాం. ఈ ముందు వరుసలో కూడా మహిళలు అలాగే ఆ పార్టీలకు సంబంధించిన ఆ సీనియర్ నేతలు కానీ అట్లాగే ఆ బూత్ లెవెల్ క్యాడర్ ఎవరైతే ఉంటారో కార్యకర్తలు కూడా వాళ్ళందరూ ఇక్కడ సిట్టింగ్ ఉండే అవకాశం ఉంది. అటుపక్క మాత్రం చూసుకుంటే ఆ విఐపీల మాత్రం అంటే కొంచెం సీనియర్ పొలిటీషియన్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అటుపక్క ఆ సిట్టింగ్కు ఏర్పాటు చేశారు. సో వెనక సైడ్ మాత్రం చూసుకుంటే మాత్రం ఇక్కడ ప్రజానీకం అందరూ కూడా అంటే అన్ని నియోజకవర్గాలకు సంబంధించి దాదాపుగా ఉమ్మడి ఏదైతే పొత్తుల విషయంలో పొత్తుల నుంచి సీట్లు తేల్చిన తర్వాత ఉమ్మడి మొదటి సభ కాబట్టి కంపల్సరీ ఇరు సంబంధాలు ఇరు పార్టీలకు సంబంధించిన నేతలు అట్లా కార్యకర్తలు అలాగే ప్రజలందరూ కూడా ఇక్కడికి తరలి వస్తారు కాబట్టి వాళ్ళకు కోసం కూడా భారీ ఎత్తున అంటే భారీ ఎత్తున ప్రజానీకం పాల్గొంటారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి అశ్రద్ధలు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటే మాత్రం చాలా పకడ్బందీగా ఇక్కడ ఏర్పాటు చేస్తారు బ్యారికేడ్లతో. ఇప్పటికీ మనం విజువల్స్లో చూస్తున్నాం. సో ఆ స్టేజ్ పైన కూడా 500 మంది ముఖ్య నేతలు ఆ సిట్టింగ్లో కూర్చుండబోతున్నారు. సో 6 లక్షల మంది ఆ జనం పాల్గొంటే మాత్రం అక్కడ నుంచి 500 మంది సిట్టింగ్కే ఆ స్టేజ్ అంతా ఏర్పాటు చేశారు. అక్కడ నుంచే ఎన్నికల శంకారం అంటే ఇప్పటికే ఎన్నికల శంకారం పూరించినప్పటికీ కూడా రేపు ఆ పొత్తుల విషయంలో పొత్తు ఖరారైన తర్వాత ఆ మొదటి జాబితా లిస్టు విడుదలైన తర్వాత కూడా మొదటి ఎన్నికల శంకారంగా చెప్పుకోవచ్చు. రేపు ఇక్కడ నుంచి జరగబోయే సభ నుంచి ఆ పవన్ కళ్యాణ్ అట్లాగే ఆ చంద్రబాబు ఇద్దరు కూడా ఆ ప్రజలకి ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దిశానిర్దేశం చేయనున్నారు. సో ఇక్కడ ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి కావాల్సి వస్తుంది. ఇంకా చిన్న చిన్న మైనర్ రిపేర్స్ ఉండడం వల్ల కూడా ఇది ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇంకా కొంచెం చిన్న వర్క్ దానివల్ల కూడా ఇంకా రిపేర్లు జరుగుతూ ఉన్నాయి. సో మొత్తానికైతే సభ జరగబోయే రేపు ఇరు పార్టీలకు సంబంధించిన నేతలు ఇక్కడ నుంచే స్పీచ్ ఉంటుంది, ఇక్కడ నుంచే వాళ్ళ సందేశం వెళ్తుంది కాబట్టి ఇక్కడ నుంచి ఆల్రెడీ మొత్తం సర్వం సంసిద్ధం అనే దానికి కూడా ఇరు పార్టీల నేతలు అంగీకరించారు. ఇక్కడ నుంచే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాబోయే ఎన్నికల్లో ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, రాబోయే ఎన్నికల్లో ప్రజలకు మేము ఏం చేస్తాము, ఇక్కడ నుంచే మేనిఫెస్టో కూడా ఉంటుందని కూడా మనకు అందుతున్న సమాచారం. సో చూడాలి రేపు జరగబోయే సభకి సో ఎలాంటి మేనిఫెస్టో రిలీజ్ చేశారు, ఒకవేళ ప్రజలకు ఇచ్చే సందేశం ఎలా ఉండబోతుందని కూడా రేపు చూడాల్సి ఉంది. సో మొత్తానికైతే సభ ప్రాంగణం అయితే సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. రేపు ఇక్కడ నుంచి ఇరు పార్టీల నేతలు అలాగే 6 లక్షల మంది జనాభాతో ఈ సందడిగా నెలకొననుంది. కెమెరామెన్ ఆర్కేతో పత్తిపాడు సభ నుంచి.